Kannappa teaser ఇప్పుడే నేను చూసా, చాలా బాగుంది. ఈ కన్నప్ప టీజర్ చూస్తూ ఉంటే మనం ఇందులో Manchu Vishnu గారితో పాటు ప్రభాస్ గారిని, మోహన్ బాబు గారిని, మోహన్ లాల్ గారిని, అక్షయ్ కుమార్ వీళ్ళందరూ చూస్తూ ఉంటే ఈ సినిమా మీద రోజు రోజుకి భారీ అంచనాలు, భారీగా. అంటే ఈ సినిమా హిందీలో ఆడుతుంది, తమిళ్లో ఆడుతుంది, తెలుగులో ఆడుతుంది, మలయాళంలో ఆడుతుంది, ఇంగ్లీష్లో ఆడుతుంది, ఎక్కడన్నా ఆడుతుంది. దేవుడు ప్రతి చోట ఉంటాడు కాబట్టి ఈ సినిమా కూడా ప్రతి చోట ఆడాల, ఆడించాలి, అది మన బాధ్యత. కాబట్టి ఈ సినిమా చూసిన సేపు నేనైతే Manchu Vishnu గారు పెద్ద ఫ్యాన్ అయిపోయినా. ఆ యాక్టింగు, ఆ డైలాగులు, అబ్బా అబ్బా అబ్బా, ఆ మధ్య మధ్యలో ఇంకా ప్రభాస్ గారిని చూస్తుంటే మరో బాహుబలి 3 ఇది అంతే. ఇది సేమ్ బాహుబలి 3 ప్లాన్ చేస్తే ఇలా ఉంటుందేమో అన్నట్టుగా ఉంది ఇది ఈ సినిమా. అవును మేడం, టీజర్లోనే అంటే ప్రభాస్ గారిని చూస్తుంటేనే ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేను కూడా ప్రభాస్ గారి ఫ్యానే, నేను ప్రభాస్ గారి ఫ్యాన్ని, Manchu Vishnu గారి ఫ్యాన్ని, మోహన్ బాబు గారి ఫ్యాన్ని. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈ సినిమా బాగా ఆడుతుంది. ఒకవేళ ఈ సినిమా గాన ఎవరు చూడకపోతే మీరే నష్టపోతారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఇలాంటి క్యారెక్టర్, ఇలాంటి యాక్టింగ్లు, ఇలాంటి స్టోరీలు చేసేవాళ్ళు లేరు ఎవరు. కాబట్టి ఇలాంటి క్యారెక్టర్లు, ఇలాంటి స్టోరీలు చేయాలంటే ధైర్యం ఉండాలి, దమ్ము ఉండాలి. అది మన Manchu Vishnu గారు, మోహన్ బాబు గారు ధైర్యం చేసి ఈ సినిమా తీస్తే ఈ సినిమాని ఖచ్చితంగా మనం చూడాలి. కాబట్టి ఏంటంటే అందరూ ఈ సినిమా చూడాలి. ఉంటుంది చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా సినిమాని అందరూ ఆదరించండి, అభిమానించండి. ప్రభాస్ గారు కూడా ఉన్నారు ఇందులో. ప్రభాస్ గారిని చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ థియేటర్లో చూడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. kajal, Akshay Kumar గారి పక్కన పార్వతిలాగా ఉంది మేడం kajal. అబ్బా, అక్షయ్ కుమార్ గారిని చూస్తే శివుడు లాగా, పార్వతిలాగా. అందరూ ఏమనుకుంటారంటే ప్రభాస్ గారిని చూసి ప్రభాస్ గారే శివుడా అన్నట్టు ఉంది. కానీ ఇక్కడ ఏందో అర్థం అవట్లే, ప్రభాస్ గారు శివుడుగా ఉన్నారా, అక్షయ్ కుమార్ గారు శివుడుగా ఉన్నారా, ఎవరు శివుడు అనేది. కానీ ప్రభాస్ గారు ఉన్న సేపు అది ఏ క్యారెక్టర్ పట్ల బాగా ఆడుతుంది. ఒక నిమిషం ఉంచుతా.
నువ్వు మాట్లాడవా?
శివుడుగా ఎవరున్నా ఓకే, అక్షయ్ కుమార్ గారు ఉన్నా, ప్రభాస్ గారు ఉన్నా, కానీ సినిమా హీరో ఉన్నారా లేరా అంతే. అంటే ఆ పాత్ర తగ్గట్టు, ఆ క్యారెక్టర్ తగ్గట్టు వాళ్ళు పోయారా లేరా.
అరే సినిమా పేరు ఏం పేరు బాబాయ్?
భక్త కన్నప్ప, భక్త కన్నప్ప
అబ్బే నువ్వు పుట్టక ముందు ఇంకో సినిమా వచ్చింది భక్త కన్నప్ప.
కరెక్టే కరెక్టే. ఆ భక్త కన్నప్ప పాతదే, కానీ దాన్నే తీసుకుని మళ్ళీ చేస్తారంటే.
రంగుల రౌడీ చూసావా?
చూసా అన్ని చూసా.
కడకడ అడుగురే.
తెలుగు సినిమా ఫీల్డ్ లో ఎన్ని సినిమాలు ఉన్నాయి అన్ని సినిమాలు చూసా.
ఎక్కడ నువ్వు పుట్టలేదు ఆ సినిమా.
ఫోటో పైన చూస్తే ఏముంది, టీవీలో ఉన్నాయి.
కన్నప్ప సినిమాలో హీరోయిన్.
ఆపో, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్లు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, నెట్లు ఉన్నాయి, వైఫైలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చూడండి అందరూ, మీకే అర్థం అవుతాయి.
నన్ను చూసావా?
ఈ సినిమా, ఈ భక్త కన్నప్ప సినిమా 10,000 కోట్లు కానీ కొట్టకపోతే ఇప్పుడే చెప్తున్నా, 10,000 కోట్లు కొడుతుంది అంతే.
ఏడా?
ఆడిస్తాం, అభిమానిస్తాం, ఆదరిస్తాం.
ఏడా?